23వ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారదుని దౌత్యము, దేవతల దైన్యము. గృధ్నమద మహర్షి జహ్నుతో ఇట్లనెను: పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడింకనూ రాకపోవుటకు కారణమేమని ఇంద్రుణ్ణి విచారించెను. పారిజాత పుష్పముపై ఉన్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోదల్చెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచూ దేవతలను కూడా తనతో తీసుకొని వచ్చెను. సువాసనలు విరజిమ్ముచున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు, దేవతలు మహోత్సాహముతో పారిజాత పుష్పములను కోసిరి. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదల్చిరి. ఆ మహోత్సవములో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో తొక్కి దాటిరి. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తి విహీనులైరి. ఇంద్రాదులింకను రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెగలింపదలిచి యత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తిహీనులై పడియుండిరి. మర్నాటి ఉదయమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చెను. అచ్చట నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులైనను మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యము నేల చేసిరి. మీరు నాకు తెలియకుండా పుష్పములు దొంగతనముగా తీసుకొని పోదలుచుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమునకు ఆశపడి భూమిపై వ్రాయుమానము నందినట్లు మేమును పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగలించి ఇట్టి స్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికి ఏమీ సమాధానము చెప్పక తన ఆశ్రమమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారం లేక దుఃఖపడుచు అచట 11 దినములుండిరి. వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధురక్షీరము లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చినట్టి పుష్టికరములైన భక్ష్య భోజ్యములు లేవు. మిక్కిలి దీనులై ఉండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేమీ చేయవలెనో దేవతల దుస్థితిని తన వలన ఏర్పడినదని ఎట్లు తొలగునో తెలియక దీనులై ఉన్న దేవతలపై జాలిపడెను. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకంగా పూజించుచు తానును భార్యయు నిరాహారులై ఉండిరి. ఈ విధముగా సత్యజిత్తు కూడా 11 దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణుని తలుచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుచూ దేవతల దురవస్థను గమనించెను.
వారికెట్టి సహాయము చేసినా వారి దురవస్థ పోవునో అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడును శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించెను. నారదకృత విష్ణుస్తుతి. ఆర్తత్రాణపరాయణాయ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశాయ హరయే శ్రీశాయ చేశాయ చ మిత్ర అనేక హిమాంశు పావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్పంకజపత్రనేత్ర విలసత్కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాదిదేవాయ పురాణపురుషాయ చ సర్వలోకనిధానాయ నమస్తే గరుడధ్వజ. నమోనంతాయ హరయ క్షీరసాగరవాసినే భోగీంద్రతల్పశయన లక్ష్మాలింగిత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన. సర్వేశ సర్వగస్వం హి సర్వాధారా సురేశ్వర సర్వం త్వమేవ సృజపి సత్వరూపస్వమేవ హి. పురుషోపి గుణాధ్యక్ష గుణాతీత సనాతనః పరబ్రహ్మాసి విష్ణుస్త్వం బ్రహ్మాసి భగవన్ భవః. సృష్టిస్థితిలయాదీనాం కర్తా త్వం పురుషోత్తమ త్రిగుణోసి గుణాధార శ్రీమూర్తిస్త్వం త్రయాతనుః ఆసిత్వాన్మాయయా సర్వం జగత్ స్థావరజంగమం. త్వమేవైకార్లనే జాత జగత్యస్మిన్ జగత్పతే జగత్సంవృత్య సకలం శేషః శేషాంగ సంశ్రయః. త్వం వ్యాప్య సర్వతః స్విత్వా భానేహనే తు భాసకః. త్వమేవ సర్వలోకానాం మాతా త్వం వా పితా విభో. గురుస్త్వం సర్వభూతానాం శిక్షక సుఖదాయకః. ప్రతిష్ఠితమిదం సర్వం పూర్ణం స్థావరజంగమం ప్రసీద పాలయ విభో నమస్తే సురవల్లభ. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియూ ఎరుగని వాని వలె, నారద స్వాగతము. ఇప్పుడు ఎందుకిలా ఈ స్తుతి? నీకేమి కావలెనో చెప్పుము. ఏమి చేసినా నీకు సుఖమగునో అది ఎట్టిదైనను దేవాసురులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చుదును చెప్పుమని అడిగెను. నారదుడును తలవంచి ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలైరి. భూమియందు పారిజాతమును వృక్షమొకటి కలదు. దాని వృక్షముల సౌందర్య సువాసనలకు లై వాని అధిష్ఠింపబడిరి. ఆ పుష్పములను ప్రతిదినము దొంగలించుచుండిరి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సర స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతల వలె దేవతాగణముతో పడియున్నాడు. అమృతాహారులైన ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై దీనులై పడియున్నారు. భగవన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయ ఉంచి రక్షింపవలెనని నారదుడు కోరెను. నారదుని మాటలు విని శ్రీహరి, నారద, అమృత కలశము నుండి తొణికిపడిన 2 బిందువుల అమృతమే పారిజాత వృక్షమగును, తులసిగను అయినది. అనగా ఆ రెండును అమృతము నుండి పుట్టినవి. రెండు మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తువాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యెను. సత్యజిత్తు ఆ పుష్పములను దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత కుటుంబమును పోషించుకొనుచుండెను, నన్ను పూజించుచుండెను. ఇటు ఉత్తమునకు దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతి సత్యజిత్తు నన్ను అర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో చల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటెను, తొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలుసుకొని తెలియక గాని దాటినా తొక్కినా ఎంతటి వాడైనను శక్తి కోల్పోయే దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదులు దైన్యమునకు బాధపడుచు ఏమి చేయవలెనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులైరి. సత్యజిత్తును వారిని చూచి భార్యతో పాటు నిరాహారుడై ఉండెను. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినము అర్చించుతూనే ఉన్నాడు. నేడు 11వ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసముండి నా అష్టాక్షరీ మంత్రమును జపించుచు జాగరణమునర్చినచో నేను ప్రసన్నుడైన అతడేది కోరినను వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరైనను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రమును జపించినచో వారికి కోరిన దానిని ఇచ్చెదను అని విష్ణు సమాధానమునిచ్చెను. నారదుడును ఏమియును మాటలాడలేక తన దారిన పోయెను అని గృత్నమద మహాముని జహ్నువునకు చెప్పెను. నమస్తే అండి, ధన్యవాదములు.